పేరు జాష్నవి. నేను పిఎంసి జెడ్పిహెచ్ఎస్ నున్నలో పదో తరగతి చదువుతున్నాను. డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున భాషోత్సవాల కారణంగా రాజసాన్ని ఇచ్చిన రాజభాష అనే కథను మీ ముందు ప్రదర్శిస్తున్నాను.
పా, నువ్వు హిందీ బాగా చదువుతావు కదా, హిందీ ఎగ్జామ్స్ రాయొచ్చుగా, నీకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది.
నాకు బాగా చదువుకోవాలని ఉంది మేడం, కానీ మేము ఫీజు కట్టలేము.
ఫీజు గురించి నువ్వు ఆలోచించొద్దు. ఫీజు నేను కడతాను, పుస్తకాలు కూడా నేనే కొనిస్తాను, నిన్ను దగ్గరుండి చదివిస్తాను.
సరే మేడం, ఇప్పటి నుంచి చదువుతాను మేడం.
అమ్మగారు, అమ్మగారు!
అమ్మయ్యా, వచ్చావా లక్ష్మి? నిన్న రాలేదేంటి? నిన్న ఇంటికి చుట్టాలు వచ్చారు. ఒక్కదాన్ని అన్ని అంట్లు తోముకోలేక ఇబ్బంది పడ్డానే.
క్షమించండి అమ్మగారు, నిన్న మా అమ్మాయి ఏవో పరీక్షలు రాయాలంటే తీసుకొని వెళ్ళానమ్మా.
ఆదివారం ఏం పరీక్షే? పని ఎగ్గొట్టింది కాకుండా అబద్ధాలు కూడా చెప్తున్నావా?
లేదమ్మా, నిజమే చెప్తున్నాను. వాళ్ళ హిందీ టీచర్ అమ్మ చెప్పిందని ఏవో హిందీ పరీక్షలు అంట రాస్తుందమ్మా.
ఓహో, అవా? ఎందుకు వచ్చిన హిందీ పరీక్షే? చక్కగా ఇంటర్ వరకు చదివించి పెళ్లి చేయి. లేదా మా పిల్లల్లాగా బీటెక్ చేయించిపోయావా?
ఏమో అమ్మగారు, వాళ్ళ బడిలో ఉన్న హిందీ టీచర్ అమ్మ అవి చదివితే పెద్ద పెద్ద ఉద్యోగాలు వస్తాయని చెప్పిందంట. పరీక్షల ఫీజు కూడా ఆవిడే కట్టి చదివిస్తున్నారమ్మా.
సర్లేవే, ఇంట్లో చాలా పని ఉంది, త్వరగా చేయిపో.
సరేనమ్మా, చిటికెలో చేసేస్తా.
అమ్మా, అమ్మా!
ఏంటి రూపమ్మ, ఎందుకు అలా అరుస్తున్నావు? ఏమైంది?
రైల్వే స్టాఫ్ ఉద్యోగాలు పడ్డాయంటమ్మా. మా హిందీ మేడం ఫోన్ చేసి చెప్పారమ్మా.
అంటే ఏం ఉద్యోగం రూపమ్మ? మీ బడిలో ఉన్న టీచర్ అమ్మాయి నాకు ఫోన్ చేసింది. నీ బడి చదువు అయిపోయింది కదా, మరెందుకు ఫోన్ చేశారు?
నేను చెప్పా కదమ్మా, రైల్వే స్టాఫ్ రైల్వే ఆఫీసర్ ఉద్యోగాలు పడ్డాయంట. వాటికి అప్లై చేయమని చెప్పడానికి మా హిందీ మేడం ఫోన్ చేసి చెప్పారమ్మా.
అవునా, మీ టీచర్ అమ్మ చాలా మంచిదానిలా ఉంది. సర్లే, నీ మంచిగా చెప్తున్నారు కదా, ఆవిడ చెప్పినట్లే చెయ్యి.
సరేనమ్మా, అలాగే చేస్తాను.
కొన్ని రోజుల తరువాత.
అమ్మా, అమ్మా, ముందు ఈ స్వీట్ తీసుకో. నాకు చాలా సంతోషంగా ఉందమ్మా.
ఈ స్వీట్స్ ఏంటి, హడావిడి ఏంటి?
అదా అమ్మా, నేను రెండు నెలల క్రితం మా హిందీ మేడం చెప్పారని ఉద్యోగం కోసం పరీక్ష రాశాను కదా, గుర్తుందా?
అవును, గుర్తుంది రూపమ్మ.
ఆ ఉద్యోగం నాకు వచ్చిందమ్మా. మన విజయవాడలోనే జాబ్, జీతం కూడా చాలా ఎక్కువమ్మా.
అవునా తల్లి, చాలా సంతోషం.
కొన్ని రోజుల తర్వాత.
Sir, good morning sir.
Very good morning అమ్మ స్వరూప, నీకు ఒక గుడ్ న్యూస్.
ఏమిటి సార్?
ఎస్టర్డే ఈవినింగ్ పిఎంఓ నుండి ఫోన్ కాల్ వచ్చిందమ్మా.
ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుండా? Any problem sir?
No no problem, but Telugu and హిందీలో మంచి పట్టు కలిగిన ఎఫిషియెంట్ ఎంప్లాయీస్ ఎవరైనా ఉన్నాయని అడిగారు. నేను నీ పేరు చెప్పాను. ఈ రోజే రేపో నీకు పిఎంఓ నుండి ఫోన్ కాల్ రావచ్చు.
Okay, thank you sir.
P M O నుండి కాల్ చేస్తున్నాను అంటే పిఎంఓ నుండి కాల్ చేస్తున్నాను. మీ పేరు స్వరూపానే కదా?
Yes madam, నేను స్వరూపనే మాట్లాడుతున్నాను. చెప్పండి మేడం.
మీరు ఒప్పుకుంటే మా ఆఫీస్ తరపున మీకు ఒక ఆఫర్ ఇద్దామని అనుకుంటున్నాను.
ఏం offer madam?
State central government స్కీమ్ని స్టేట్ గవర్నమెంట్కి, స్టేట్ గవర్నమెంట్ యొక్క నీడ్స్ని సెంట్రల్ గవర్నమెంట్కి తెలియజేయడానికి కోఆర్డినేట్గా వర్క్ చేయాలి.
అంటే ఏంటి? నాకు అర్థం కాలేదు మేడం.
ముద్రా యోజన, ఇందిరా ఆవాస్ యోజన, ప్రధానమంత్రి సడక్ యోజన, సర్వశిక్ష అభియాన్ మొదలైన వాటి గురించి అవగాహన కల్పించాలి.
సరే మేడం, తప్పకుండా చేస్తాను మేడం.
మీరు అక్కడుండే వర్క్ చేయొచ్చు. ఫోన్ కాల్ వచ్చినప్పుడు రావాలి.
క్యాబినెట్ మీటింగ్స్కి తప్పకుండా అటెండ్ అవ్వాలి. మీకు per annum forty lakhs package.
Okay madam, thank you so much madam. అమ్మా, అమ్మా.
ఏంటే ఎలా వచ్చావు? మీ అమ్మ పనిలో ఉంది, పని అయినాక వస్తుంది, నువ్వు వెళ్ళు.
అది కాదు ఆంటీ, నాకు జాబ్ వచ్చింది. ఆ విషయం అమ్మకు చెప్దామని వచ్చాను.
ఆల్రెడీ ఒక జాబ్ చేస్తున్నావుగా, ఇంకా ఎన్ని జాబ్స్ చేస్తావు?
ఈ జాబ్ ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లో ఆంటీ.
అవునా, నువ్వేం చదివావని నీకు అంత పెద్ద జాబు?
హిందీ ఎగ్జామ్స్ అన్ని రాశాను కదా ఆంటీ. డిగ్రీలో కూడా సెకండ్ లాంగ్వేజ్ హిందీయే తీసుకున్నాను. అందువల్ల నాకు ఈ జాబ్ వచ్చింది.
అవునమ్మగారు, వాళ్ళ ఆ రోజు వాళ్ళ హిందీ టీచర్ అమ్మ పరీక్షలు రాయమని రాయమన్నారని రాయడం మంచిదైంది.
హిందీ పరీక్షలు రాస్తే ఎంత ఉపయోగం ఉంటుందని నాకు తెలియక ఎందుకు వచ్చిన హిందీ పరీక్ష అని అన్నాను. నన్ను క్షమించు లక్ష్మి.
సరేనమ్మా, ఈ శుభవార్తను వాళ్ళ టీచర్ అమ్మకి చెప్పాలి. నేను వెళ్తాను.
సరే సరే లక్ష్మి, వెళ్ళిరండి. Congratulations Swaroopa.
Thank you aunty. Morning madam.
ఏంటి స్వరూప, ఎలా వచ్చావు? ఈరోజు ఆఫీస్కి వెళ్ళలేదా?
వెళ్ళలేదు మేడం, మీకు ఒక గుడ్ న్యూస్ చెప్దామని వచ్చాను మేడం.
గుడ్ న్యూస్ ఏంటి చెప్పు.
నాకు ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లో కోఆర్డినేటర్గా జాయిన్ అవ్వమని ఆఫర్ వచ్చింది madam. Per annum forty lakhs package madam.
Congratulation Swaroopa, ఇది నిజంగానే చాలా పెద్ద గుడ్ న్యూస్.
ఇదంతా మీ చలవే టీచర్ అమ్మగారు. ఆ రోజు మీరు మా అమ్మాయిని చదివించి ఉండకపోతే ఈ రోజు ఇంత పెద్ద ఉద్యోగం వచ్చేది కాదమ్మా.
నాదేముంది లక్ష్మి, నేను చెప్పింది విని మీ అమ్మాయి చక్కగా చదువుకుంది, అందుకే ఇప్పుడు ఉన్నత స్థితికి చేరింది. ఇప్పుడు హిందీ మన జాతీయ భాష అయినప్పటికీ అన్ని చోట్ల చిన్న చూపే. నేను పనిచేస్తున్న పాఠశాలలో నా నా తోటి ఉపాధ్యాయులందరూ ఇరవై మార్కులు హిందీ అంటారు, కానీ వంద మార్కులకి పాఠాలు చెప్పాలని ఒక్కళ్ళు కూడా గుర్తించరు. ఒక పిల్లవాడికి ఐదు వందల తొంభై ఒకటి మార్కులు వచ్చాయంటే అందులో తొంభై తొమ్మిది మార్కులు హిందీవే అని గమనించకపోవడం మా హిందీ టీచర్ల దురదృష్టం. ఈ వివక్షత నా ఒక్కదాన్ని మాత్రమే కాదు, ఏపీలో పనిచేస్తున్న ప్రతి ఒక్క హిందీ టీచర్ పరిస్థితి ఇంతే.
అవును మేడం, మిగిలిన సబ్జెక్టులన్నీ అంగన్వాడీ నుండే నేర్చుకుంటారు. హిందీ మాత్రం ఆరో తరగతిలో అక్షరాలు నేర్చుకుంటారు. పదో తరగతి వచ్చేసరికి రాయడం నేర్చుకున్నప్పటికీ హిందీ భాష రాయడంలో విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారనే సదుద్దేశంతో గౌరవం గవర్నమెంట్ ఇరవై మార్కులు పాస్ మార్కులు పెట్టింది. కానీ హిందీ భాష తక్కువ కాదని మీరు మాకు ప్రతిరోజు చెప్పేవారు కదా మేడం.
హిందీలో నైపుణ్యత సంపాదిస్తే కేవలం హిందీ టీచర్లు అవుతారనే వాళ్ళు చాలామంది. కానీ హిందీ ఎగ్జామ్స్ పాస్ అయితే బ్యాంకుల్లో, రైల్వేల్లో, అంతెందుకు క్యాబినెట్లో కూడా కొన్ని లక్షల జీతాలు వచ్చే ఉద్యోగాలు ఉన్నాయని చాలా మందికి తెలియదు. పండితుడికి పొరుగురులో గౌరవం దక్కినట్లుగా హిందీకి మన రాష్ట్రంలో గౌరవం దక్కకపోయినా అమెరికా, ఆస్ట్రేలియా, జర్మనీ వంటి దేశాల్లో నూట యాభైకి పైగా విశ్వవిద్యాలయాలు ఉన్నాయని అంటేనే హిందీ యొక్క ప్రాముఖ్యత అర్థమవుతుంది. హిందీ ద్వారా ఉన్నత స్థితికి చేరిన ఇలాంటి విద్యార్థులు కూడా హిందీ గౌరవాన్ని పెంచుతున్నారు. ఉపాధ్యాయులందరిది ఒకటే నినాదం, హిందీ నేర్చుకో, నీ తలరాతను మార్చుకో.
జై హింద్, జై హిందీ.